శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం గం గణేశాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురుదేవదత్త. శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర ముప్పదవ అధ్యాయం ఐదవ రోజు పారాయణం సోమవారం. పదునైదవ చాతుర్మాస్య దీక్ష నర్సి శకం సంవత్సరం పద్దెనిమిది వందల ఇరవై ఏడు. ఉపోద్ఘాతం. మాలాకమండలు రథః కరపద్మయుగ్మే మధ్యస్థ పాణియుగళే డమరు త్రిశూలే యస్యస్త ఊర్ధ్వకరయోః శుభశం శుభశంఖచక్రే వందేత మత్రివరదం భుజషట్కయుక్తం బాలవేషం ప్రభుం స్వాంకే ధృత్వా క్రీడాం చకార సహ నర్సిగ్రామే నదీతీరే వాసుదేవ నమోస్తుతే. ఓం శ్రీ గణప గణాధిపతే నమః. ఓం శ్రీ దత్త దిగంబరాయ నమః. శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీ వాసుదేవానంద సరస్వతి సద్గురువే నమః. దత్తావతారులైన శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబే మహారాజ్ సలిపిన పద్నాలుగవ చాతుర్మాస దీక్షా విశేషములు ఈ గ్రంథమున దు దుద్ధార్థమున మనమింతవరకు చదివితిమి. ఈ అధ్యాయములో శ్రీ స్వామివారు ప్రకటించిన అపూర్వ దివ్య లీలలు కొన్ని వెల్లడింపబడుచున్నవి. ఈ లీలా విశేషములన్నింటినీ మనము పరికించినచో మనకు ఆశ్చర్యంతో పాటు శ్రీ స్వామివారి ఎడల మనకున్న భక్తి శ్రద్ధ అతిశయించగలవు. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారి అనుగ్రహ సుధారస ధారలు మన శీర్షములపై అభివర్షించునుగాక. వారి కరుణా కటాక్ష వీక్షణములు మనపై ప్రసరించునుగాక. మన జన్మ జన్మార్జిత పాప సన్ సందోహమంతయు పటాపంచలై ఆత్మానందము చేకూరునుగాక. మహాశయులారా, మనమిప్పుడు సాక్షాత్ శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారి శ్రీ చరణ సన్నిధిలో ఉన్నట్లు భావించుకొను భావించుకొనును. వారికి సాష్టాంగ నమస్కారములు చేసి ఈ అధ్యాయమును ప్రారంభింతుము. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. రెండు శరీరములతో దర్శనమిచ్చుట. శక సంవత్సరం పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి మహారాజు నర్సీలో చాతుర్మాసాలు ప్రారంభించిరి. పౌర్ణమి నాడు వ్యాస పూజ జరిగెను. మొదట ఒక నెల రోజులు మహారాజు యోగ్యత అచ్చటి జనులకు అంతగా తెలియకపోవుటచే చెప్పుకోదగిన సందడి లేకుండెను. క్రమక్రమంగా జనులు వచ్చుట ఎక్కువయ్యెను. అచ్చట మహారాజు కూర్చుంటుటకు కూడా స్థలము చాలనందున ప్రసాదము కొరకై జనులు లోపలికి వచ్చుటకు చాలా కష్టముగా ఉండెను. జనుల సందడి ఎక్కువగా ఊట చూచి మహారాజు మరొక రూపమును ధరించి వాకిటకు వచ్చి అచ్చటగల అశ్వత్థ వృక్షము క్రింద ఆసీనులయ్యడివారు. లోపలికి పోయిన వారు మహారాజును దర్శించి వెలుపలికి రాగానే అశ్వత్థ వృక్షము కింద కూర్చుండి ఉన్న మహారాజు వారికి కనిపించటివారు.
ఆ విచిత్రము చూచి వారందరూ ఆశ్చర్యచకితులగుచుండిరి. నర్సీ గ్రామము చిన్నదైనను మహారాజ్ గంగకు పోవు సమయములో భక్తులు ఆయన దర్శనమునకై వచ్చేటివారు. మహారాజు ఓపికతో వారి విషయములన్నీ విచారించి బాధ నివారణోపాయములు చెప్పుచుండెడివారు. అట్లు మహారాజుకు తమ బాధలు విన్నవించుచు సుమారు రెండు మూడు వందల మంది మహారాజు వెంబడి కయాదు నదీ తీరంన స్నానార్థము పోవుచుండిరి. మహారాజ్ స్నానం చేసిన తరువాత ఆయన వెనుక వైపు అందరూ స్నానం చేసేటివారు. మహారాజ్ స్నానము చేసి మరలి వచ్చుచుండగా జనులు తమ తమ ఇండ్ల ముందు నిలబడి వారి దర్శనం దర్శనం చేసుకొనివారు. దత్త దత్తచంపూరచన. ప్రొద్దున అనుష్ఠానం కాగానే కొందరికి కావ్యములు, మరికొందరికి భాగవతము, కొందరికి పంచదశి, కొందరికి నిత్యకర్మము మొదలగునవి వారి వారి ఇష్టానుసారము మహారాజు నేర్పుచుండెడిరి. వారిలో తుకారాం శాస్త్రి మాహుర్కర్, శ్రీరామ్ బాబా మొ మొహరీకర్ మొదలగు భక్తులు లాభం పొందిరి. మహారాజు నర్సీలో గద్య పద్యములతో కూడిన దత్త చంపువు అను కావ్యమును వ్రాసిరి. చాలామందిని రోగ విముక్తులుగా చేసిరి. సునీలాల్ రోగ నివారణ. సునీలాల్ అను పేరుగల ఒక మార్వాడీకి శిరోబాధ దుర్గ దుర్భముగా ఉండెడిది. ఆ రోగ నివారణకై అతడు ఎన్నియో ప్రయత్నములు చేసెను, కానీ ఫలితము లేకపోయెను. అతడొకనాడు మహారాజును సందర్శించి తన బాధను వెల్లడించెను. నేను వైద్యుడను కాను, గోసాయిని కాను, యతులమైన మాకు మన్ మందు మాకు లేమియో తెలియో ఏమి తెలియను అని పలికి మహారాజ్ అతన్ని వెడలిపొమ్మనెను. కానీ అతడు మహారాజ్ పాదములను వదిలిపెట్టలేదు. మహారాజ్ గంగానది స్నానార్థం పోవునప్పుడు దారిలో కలుసుకుని వందనము చేసి వారి ముందు నడుచుచుండెను. మహారాజ్ స్నానం చేసి తిరిగి వచ్చు పర్యంతరము వారి వెంటనే ఉండెడివాడు. ఇట్లు చాలా రోజులు గడిచెను. ఒకరోజు మహారాజుకు అతనిపై దయగలిగి, నా నుండి నీకేమి లాభం కాగలదు, ఎందుకు నా వెంట పడుచున్నావు అని ప్రశ్నించిరి. ఆ మార్వాడి దీనుడై, స్వామి, మీరు తప్ప నన్ను ఉద్ధరించువారు మరొకరు లేరు. మీరు నన్ను కొట్టినను చంపినను మీ పాదములు విడువన విడువను. ఆ మాటలు వినగానే మహారాజుకు అతనిపై అనురాగ అనుగ్రహం కలిగి తన ముందున్న ఒక చెట్టు వైపు వ్రేలు పెట్టి చూపించెను. ఆ చెట్టు యొక్క చెక్క చనుబాలతో రంగరించి గంధము తీసి తలకు బావుగా పట్టించుము, నొప్పి తగ్గిపోగలదు అని చెప్పిరి. మహారాజ్ చెప్పిన ప్రకారము చేయగానే అతని తలనొప్పి అంతయు మంత్రించినట్లు మాయమైపోయెను. ఆనంద పరవశుడై అతడు ఆ విషయంను మహారాజుకు చెప్పగా, మరి కొన్నాళ్ళు అట్లే కొనసాగించుము, దత్తకృప వలన బాధ అంతయు తొలుగునని మహారాజ్ పలికిరి. మహారాజ్ చెప్పిన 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 అది అతడు మరికొన్ని దినములు చెయ్యగా నొప్పి పూర్తిగా తగ్గిపోయెను. అతడు మహారాజుకు పరమభక్తుడయ్యెను. విశ్వనాథరావు. నర్సీలో విశ్వనాథరావు అన్న ఒక బ్రాహ్మణుడు ప్రభుత్వ ఉద్యోగం చేయుచుండెను. ఆయన ఒకనాడు మహారాజు యొద్దకు వచ్చెను. మహారాజు నుంచి అనుగ్రహం పొందవలేనని అతని కోరిక. కానీ మహారాజు నర్సీ గ్రామం నుంచి వెంటనే వెడలిపోవటచే అతని కోరిక తీరలేదు. తర్వాత కొన్నాళ్లకు మహారాజు పవని గ్రామంలో చాతుర్మాసం చేయుచున్నారని విని అచ్చటకు పోయెను. అక్కడ అతని కోరిక నెరవేరెను. ప్రతి గురువారము సాంప్రదాయానుసారం అతడు భోజన సాంప్రదాయం అతడు క్షమించాలి భజన చేయుచు చేయుచుండెడివాడు. ఆ పవనిలో మహారాజ్ నుండి అనుగ్రహము పొందిన తరువాత వకీలు పరీక్ష ఇచ్చుట అతడు నిశ్చయించెను. దైవ సహాయం కొరకై బాసరా క్షేత్రంలో రెండు గురుచరిత్ర సప్తాహములు చేసెను. కానీ అతనికి ఒక కానీ అతనికి ఒక దృష్టాంతమయ్యను దృష్టాంతమైనను కాలేదు. అందుచేత అతడు విచారగ్రస్తుడై మహారాజును స్మరించెను. ఆ రోజు రాత్రి అతనికి స్వప్నంలో మహారాజు దర్శనమిచ్చి క్షేమ సమాచారాలను విచారించి ప్రయత్నం చేసిన కార్యం సఫలం కాకుండా ఉండదని సెలవిచ్చిరి. అప్పుడు విశ్వనాథరావుకు జ్ఞానోదయమయ్యెను. మనస్సు సమాధానపడెను. ఆ సంవత్సరం చదివి వకీలు పరీక్ష కూర్చుండెను. కానీ పరీక్షలో తప్పెను. మహారాజు కురుగుడ్డలో ఉన్నారన్న విషయం తెలుసుకుని అతడు కురుగుడ్డకు పోయి తాను పరీక్షలో తప్పిన తప్పిపోయిన విషయం చెప్పి, నా మూ నా మూలముగా నీ మీ మాట అసత్యమయ్యెను, నేనిక పరీక్షకు పోను అనెను. మహారాజు మందహాసము చేసి, ఇటువంటి పిచ్చి పనులు చేయకుము, మరలా పరీక్ష రుసుము చెల్లించుటకెంత గడుపు గడువు ఉన్నదని ప్రశ్నించిరి. ఒక నెల గడువు ఉన్నదని అతడు పలికెను. ఆ మాట విని మహారాజు, నా మాట విని నీవు వెంటనే హైదరాబాదుకు పోయి ఫీజు కట్టి ఇంటికి పొమ్మని ఆజ్ఞాపించిరి. అతడు ఆజ్ఞను శిరసావహించి మహారాజు చెప్పినట్లు చేసి ఇంటికి పోయెను. తరువాత కొన్ని రోజులు జబ్బు పడెను. కొన్ని రోజులు మహారాజు వెంబడి డాజ్ డాజూర్ మున్నగు ప్రాంతములన్నీ తిరిగెను. పుస్తకములు తెరిచి ఒక ముక్కైనను చదివిన పాపానికి పోలేదు. మహారాజును తలుచుకుని నమస్కరించి అతడు పరీక్ష వ్రాసెను. మహారాజు దయచేత అతడు ఆ సంవత్సరం ఉత్తమ శ్రేణిలో కృతార్థుడయ్యెను. అటు పిదప ఆయన హింగోలీలలో వకీలుగా పనిచేసి కీర్తి ప్రతిష్టలతో పాటు విశేష ధనాన్ని కూడా ఆర్జించెను. అద్భుత దృశ్యములు. నర్సీ గ్రామంలో మహారాజు నివసించి ఉన్నప్పుడు ఒక విచిత్రం జరిగెను. ఒకరోజు మధ్యాహ్నం సమయంన వారు నదికి స్నానమునకు పోయిరి. అప్పుడు ఒక స్త్రీ నీళ్లు తీసుకుని పోవుటకు నదికి వచ్చెను. ఆ స్త్రీకి నదీ తీరంన ఒక అద్భుత దృశ్యం గోచరించెను. మహారాజా చెట్టు క్రింద ఆసీనులై ఉండిరి. వారి ఒడిలో ఆరు నెలల ఈడు గల పిల్లవాడు ఒకడు పడుకుని ఉండెను. ఆ పిల్లవాడు తన తమ ఎడమ చేయి బొటనవ్రేలు నోటిలో పెట్టుకుని మహారాజు వైపు చూచుచూ నవ్వుచూ కేరింతలు కొట్టుచుండెను. మహారాజు ఆనందంతో ఆ పిల్లవాని వైపు తదేకంగా చూచుచూ పరవశించి పో పోవుచుండెరి. ఆ విచిత్రము చూచుచూ ఆ స్త్రీ తాను నీళ్లు పట్టుకున్న పట్టుకున వలయు అనడి మాటయే మర్చిపోయి అచ్చటనే నిశ్చేష్టురాలై నిలబడెను. కొంతసేపటికి మహారాజా ఆ స్త్రీని చూచిరి. వెంటనే వారి ఒడిలోని పిల్లవాడు అదృశ్యమైన. అది చూచి ఆ స్త్రీ మూర్ఛపోయెను. మహారాజా ఆ స్త్రీ దగ్గరకు వచ్చి ముఖంపై నీళ్లు చల్లి, సేద తీర్చి, అమ్మ, నీవు చాలా పుణ్యాత్మురాలు, దత్తప్రభువును కన్నులారా దర్శించితివి. ఇప్పుడు నీవు చూచిన విషయము నీ కడుపులోనే పెట్టుకునము, ఎవరికి నీ చెప్పవద్దు, ఇక వెళ్ళు అని పలికిరి. కానీ ఆమె తన ఆనందం పట్టలేక పరవశురాలై ఊరిలోకి పరిగెత్తిపోయి కనిపించిన వారందరికీ ఆ వార్త చెప్పెను. క్షణంలో ఆ విషయం ఆ ఊరి అంతటను వ్యాపించెను. వాడి పూజారులకు హితం చెప్పుట. నరసోబావాడి నుంచి మహారాజు వెడలిన తర్వాత ఆ చుట్టుప్రక్కల ప్లేగు వ్యాపించనేమో అను భయంతో జనులెల్లరూ శ్రీ నృసింహ సరస్వతి దీక్షిత స్వామి దగ్గరకు పోయి ఆ అంటువ్యాధి వ్యాపించకుండా నివారణోపాయం చెప్పుడని ప్రార్థించిరి. ఆయన వారి ప్రార్థన విని దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా అని భజన చేయుచుడని వారికి సూచించెను. బ్రహ్మానందం మఠంలో మహారాజు ఫోటో దత్తపాదుకలు పెట్టి జనులెల్లరూ అహోరాత్రములు భజన చేయసాగిరి. తామెట్లు భజన చేయుచున్న విషయము వారికి విషయమును వారు మహారాజుకు తెలియచేయగా, మంచి పని చేయుచున్నారు, మీ కష్టములు తొలగిపోగలవు అని మహారాజు లేఖాముఖ మూలకంగా తమ ఆశీస్సులు తెలియచేసిరి. మహారాజు ఆశీర్వచన ప్రకారం ప్లేగు నర్సోవాడిలో కాలు పెట్టలేదు. మహారాజు తిరిగి వాడి వచ్చి వచ్చు పర్యంతరము భజన అట్లే కొనసాగించవలేనని భక్తులకు భక్తులు తలచిరి. తమ నిశ్చయమును మహారాజు కెరుకపరిచిరి. అప్పుడు మహారాజ్ పాదములకెక్కడ గంగా స్పర్శయగునో అక్కడనే మహారాజ్ తిరుగును అని సమాధానమిచ్చిరి. తర్వాత కొన్ని దినములకు వాడిలో పల్లకీ సేవ జరుగుచుండగా జనుల త్రోపడికి గుండు భట్ ఖోవరే ఎను పూజారి చేతి నుంచి ఉత్సవమూర్తి జారి కింద పడెను. ఆ అపశకు అపశకునమును గావి గాంచి జనులెల్లరూ భీతి చెంది వాడి గ్రామమునకేదో భయంకర విపత్తు ముంచుకుని రానున్నదని తలచుచుండిరి. ఆ ఆ మంగళమునకు శాంతినెట్లు చేయవలెనో తెలుసుకుని వచ్చుటకై గుండూభట్ కోవరే మహారాజు కోసం గాణగాపురం వెళ్ళెను. అచ్చట మహారాజు నర్సీ గ్రామంలో ఉన్నారని తెలుసుకుని అక్కడికి పోయి మహారాజుకు నీ విషయమంతయు సవిస్తరముగా విన్నవించెను. ఆయన చెప్పినదంతయు విని మహారాజు పల్లకిలో నుండి మీరెందుకు జారితిరి అని దత్తప్రభువును ప్రశ్నించిరి. అప్పుడు దత్తప్రభువు కోపంతో ఇట్లనెను, మీరే మీరే నియమములు విధించితిరో ఆ నియమములను వాడిలోని పూజలు ఉల్లంఘించిరి పూజారులు ఉల్లంఘించిరి. అంతేకాదు, మిమ్మల్ని కృతజ్ఞులై నిందించుచున్నారు. నా పాదుకులపై అశుద్ధ పదార్థములు వేయుచున్నారు. అచ్చటి దుర్వాసన నేను భరించలేకున్నాను. కావున ఇట్లు జరగకుండుటకై చక్కని వ్యవస్థ ఏర్పాటు చేయవలేను. ఎచ్చట ధర్మ వ్యవస్థకు భంగము వాటిల్లునో అచ్చట కష్టములు తప్పవు. వారిని మీరు శిక్షించవలేను. దత్తప్రభు చెప్పినదంతయు గుండూభట్ కోవరే వివరించి మీ నడవడి సరిచేసుకొనకపోయినచో ఎంతటి విపత్కర పరిస్థితులకు మీరు లోను కావలసి వచ్చునో నేను చెప్పలేను. ఇప్పటికైనను బుద్ధి తెచ్చుకుని పూజా విధులు సక్రమంగా నెరవేర్చుడు మీకు శుభదాయకమగును. మీ తప్పిదములను క్షమించమని కరుణానిధి మహారాజ్ కరుణానిధి కరుణాది అష్టకముల చేత దత్తప్రభువును వేడుకొనుడు. ఆ దయామూర్తి క్షమించి మిమ్మల్ని రక్షించగలడు. యోగిని వరదా వరదానాది భవే తస్యావ్యథా కథం తథాపి జమహుర్త్ సత్ సత్పాదౌ వంద్యౌ పునః పునః. కనుక దత్తప్రభువునే శరణు వేడుకొనవలేను. మహారాజు ఆదేశానుసారము పూజారులు అప్పటి నుంచి వాడిలో పల్లకీ ముందు కరుణా కరుణాష్టకములు పాడుట మొదలుపెట్టిరి. మహారాజు ఆదేశించినట్లు పూజారులు చదివి వారి యొక్క నడవడిని సమయములో వారికి కష్టములు పూజారులు నడవని సమయములో వారికి కష్టములు కలుగుచుండెడివి. మహారాజు ఆదేశించినట్లు పూజారులు నడవని సమయములో వారికి కష్టములు కలుగుచుండెడివి. మంగళవాణి భక్తి మంగిలవాణి భక్తి. నర్సీవ గ్రామస్తులకు మహారాజ్ సన్నిధిలో రెండు నెలలు రెండు క్షణములుగా గడిచెను. చాతుర్మాసములు పూర్తి కాగానే అచ్చటి నుంచి బయలుదేరవలసిందని మహారాజుకు దత్తప్రభు ఆజ్ఞ అయ్యెను. ఆ విషయం తెలిసి అచ్చటి వారందరూ మిక్కిలి విచారించిరి. భాద్రపద శుద్ధ చతుర్దశి సాయంకాలం పురాణమైన పిదప మహారాజ్ ప్రసంగవశమున అచ్చటి భక్తులతో రేపు క్షౌరం చేయించుకుని సీమోల్లంఘనం చేయవలేను అని పలికిరి. ఆ మాటలచ్చట ఉన్న ఒక మంగలివాడు విని, ఏమి నా అదృష్టము, రేపు నాకు మహారాజ్ సేవి సేవ లభించే పట్టరాని అదృష్టం పట్టనున్నది. వారి పాదసేవ లభించకున్నను వారి దేహంనైనను స్పర్శించి ధన్యుడనవుదును అని తలచి ఒక బ్రాహ్మణుని ద్వారా తాను రేపు వచ్చి క్షురకర్మ చేయుదనని కబురు పంపాను. అందుకు మహారాజు అనుమతించిరి. మహారాజు ఆజ్ఞ లభించినందులకు అతడెంతయో సంతోషించిరి. మరునాడు తెల్లవారక మునిపే వచ్చి మహారాజు బస ముందు కూర్చుండి మహారాజు రాకకై నిరీక్షించుచుండెను. కాలకృత్యములు తీర్చుకుని మహారాజు వాకిటకు వచ్చిరి. అతడు ఆ వినయంతో మహారాజుకు నమస్కరించి క్షౌరం చేయుట మొదలుపెట్టెను. క్షౌరం చేయుచున్నంతసేపు మహారాజు పాదములు అంటుకొనడి భాగ్యము నాకు లేకపోయేను కదా అని అతడు మిగులు పరితపించుచుండెను. క్షౌరమైన తరువాత మహారాజు మహాదేవ్ అను పేరుగల ఆ మంగళి వారి వైపు చూచి చిరునవ్వు నవ్వుకుని తమ కాళ్లలోని ముళ్ళు తీయమని ఆదేశించిరి. వెదకపోయిన తీగ కాళ్లకు తగిలి తగిలదన్నట్లుగా అతడు మిక్కిలి సంబరపడుచు మహారాజు కాళ్లను కళ్ళకద్దుకుని తన ఒడిలో పెట్టుకుని దాదాపు ఇరవది ముళ్ళు తీసెను. మహారాజు మంగళవాని మనస్సులోని కోరికను గమనించి వాని భక్తికి లోబడి ఆ విధముగా వానికి మనోరథ సిద్ధి కలిగించిరి. ఆ క్షురకుడు తన జన్మ ధన్యమైనదని పరవశించిపోయెను. సీమోల్లంఘన. అటు పిమ్మట మహారాజ్ స్నానం చేసి నిత్యానుష్ఠానం చేర్చుకునిరి. ఆ రోజు ఉపన ఉపవసించిరి. సీమోల్లంఘనం కొరకు దండమునకు ప పరశుముద్రను కట్టిరి. అది చూచి మహారాజ్ ఈరోజు ప్రయాణమగుదురు అని భక్తులు భావించిరి. మరి రెండు రోజులు దయచేసి ఉండుడు, మేము మీ చాతుర్మాసం పూర్తయిన సందర్భంను పురస్కరించుకుని ఉత్సవం చేయదలుచుకున్నాము, మీరు ఈరోజు పోవలదని పరి పరిపరి విధములా వేడుకొనిరి. అప్పుడు మహారాజు, ఏమి చాతుర్మాసము, ఏమి ఉత్సవము, మీకు మరింత పిచ్చెక్కినది. నా విషయం వదిలి దేవుని ప్రీతి కొరకు మీరేమైనాను చేసుకొనదలచిన చేసుకొనుడు అని. కానీ ఆ మాటలు పెడిచెవన పెట్టి భక్తులు బలవంతం చేయుటచే వారి ప్రేమకు పరవశులై మహారాజు మరి రెండు రోజులు అచ్చట ఉండిరి. మరునాడు భక్తులు మహారాజు చాతుర్మాసం పూర్ చాతుర్మాసం పరిపూర్తి సందర్భంగా ఉత్సవములు చేసిరి. ఆ విధముగా తమ ప్రయాణం ప్రయాణం ఆగగా మహారాజు పౌర్ణమి నాడు సీమోల్లంగముకు వెళ్ళిరి. ఆయన పోవునప్పుడు బాజా భజంత్రులతో భక్తులు వెంట నడిచిరి. దారికిరువైపులా గుమ్మముల ముందు అందముగా ముగ్గులు పెట్టి సువాసినులు మంగళహారతులిచ్చిరి. భేరీధ్వనులతో జనులందరూ మహారాజును పొలిమేరల వరకు వెంబడించిరి. అచ్చట ఒక సమీవృక్షం కింద మహారాజు ఉపనిష్ ఉపవిష్టులై భగవద్ భగవద్గీత యందలి ఏకాద ఏకాదశాధ్యాయం చదివిరి. తరువాత హారతులిచ్చిరి. ప్రసాదమును పంచిపెట్టిన తర్వాత మరలా భేరీధ్వనులతో గ్రామంలోని తమ నివాసమునకు మహారాజు తిరిగి వచ్చిరి. కులకర్ణి ఇంటిలో భిక్ష. మరునాడు నిత్య కార్యక్రమమైన వెంటనే మహారాజు లేచి నిలబడి గురుదేవ దత్తాయని దత్తప్రభువును స్మరించి పయనమైరి. జనులెల్లరూ వారిని వెంబడించిరి. మహారాజ్ మీరు పోవలదు, మహారాజ్ మీరు పోవలదు అని పదే పదే వారు కన్నీరు కార్చుచూ వేడుకొంచుండిరి. పూర్వదినమున మాదిరిగా మంగళవాద్యములు బో బోరు కొలిపెను. మహారాజు పేరున అందరినూ జయ జయధ్వానులను చేసిరి. మహావైభవంతో మహారాజు సాగిపోచుండిరి. ఆ సమయంలో సుమారు మూడు నాలుగు వందల మంది మహారాజును వెంబడించిరి. ఒక క్రోశం దూరం వారట్లు మహారాజు వెంబడి వెంటపోయిరి. అంతలో ముందున్న గ్రామవాసులు మహారాజుకు స్వా స్వాగతం మొసగి తోడుకొని పోవలైనని మంగళవాయిద్యములతో ఎదురు వచ్చిరి. అది చూచి మహారాజు ఇట్లనిరి, ఇక నాకు స్నానం వేళ అయినది, మీరందరూ ఇంటికి తిరిగి పోండు. మీరందరూ ఇట్లు నా వెంట వచ్చినా నా నిత్య కర్మానుష్ఠానమునకు వీలు ఉండదు. నేను నదికి పో స్నానానికి పోవుచున్నాను. సమీప గ్రామస్తుడైన కులకర్ణి మహారాజు మాటలు విని అది బురద నేల, వస్త్రములకు బురద అంటుకొనగలదని కూడా నెంచక అమాంతము మహారాజు ఎదుట సాష్టాంగపడెను. మహారాజ్ ముందుకు అడుగు వేయబోయి చప్పున నిలిచి నీ కోరిక ఏమి అని ప్రశ్నించిరి. అప్పుడు కులకర్ణి వినయముగా చేతులు జోడించి ఇట్లనెను, మహారాజ్, నస్సీ గ్రామంలో రెండు నెలలు నివసించి తిని. ఆ తీరుగానే మా పేద గ్రామంలో కూడా ఒక రోజైనను కనీసం ఉండుటకు అనుమతి ప్రసాదించవలేను. ఆ ప్రకారంగానే అతడు నస్సీ గ్రామవాసులందరినీ తన గ్రామమునకు విచ్చేయవలసిందిగా ప్రార్థించెను. అతడు మహారాజును చూచి, స్వామి, మా గ్రామంలో మా ఒక్క ఇల్లే బ్రాహ్మణుని ఇల్లు. కానీ పొరుగు పొరుగురుల నుండి వచ్చిన బ్రాహ్మణుడు మహారాజుకు భిక్షనొసగవలేనని వచ్చి కూర్చుండిరి అని కులకర్ణి చెప్పెను. అందుకు సమ్మతించి మహారాజు గోటి గ్రామంలోనికి పోయి అచ్చటగల ఒక దేవాలయంలో కూర్చుండిరి. గ్రామంలోని వారందరికీ ఆనందమయ్యెను. తర్వాత మహారాజు నదికి స్నానానికి పోయిరి. ఊరి వారందరూ ఆయన్ను వెంబడించిరి. సునీలాల్ అను పేరుగల మార్వాడికి మహారాజ్ పాదములపై తన శిరస్సు నొక్కసారైనను మోపవలైనను కోరిక చాలా కాలం నుంచి ఉండెను. మహారాజ్ గంగా తీరమునకు రాగానే వారి ముందుకు పోయి చేతులు జోడించి నిలబడెను. సేఠ్జీ, ఏమి సంగతి? ఇంకనూ నీ కోరిక ఏమిటి అని మందహాసం చేయిచు మహారాజ్ ప్రశ్నించిరి. అతడు మహారాజ్ కోపించునేమో అని గజగజాలాడుచు తన కోరికను మెల్లగా బయటపెట్టెను. అది విని మహారాజ్ పక్కున నవ్వి, నీ ఇల్లు బంగారంగాను పెద్ద ధర్మ సంకటం తెచ్చిపెట్టినావే పెట్టినావు కదయ్యా సేఠ్జీ. ఎవరికి వారు ప్రతి ఒక్కరూ ఎట్లనుకొనుచున్నది నేను ముందుకు సాగుట ఎట్లు? ఇట్లైనచో నేనిక ఈ దండము వద వదలవలసిందే అనిరి. ఆ మాట విని అందరూ నిరాశ చెందిరి. మహారాజ్ పాద నమస్కారం దొరకకపోయేనే అన్న భా బాధతో అందరి కన్నులు చెమ్మగిలెను. తనపై జనులకున్న భక్తి ప్రపత్తులు గమనించి మహారాజు దయామయులై, ఇప్పటికిప్పుడే మీరు కోరికలన్నీ తీర్చుకోండి, ఇక మీదట మాత్రం ఇటువంటి పనికి నేను ఒప్పుకొనను. కానీ ఒక్క షరతు షరతు పాద నమస్కారం చేసుకున్న మరుక్షణమే నర్సీ గ్రామస్తులెల్లరూ ఇక్కడి నుంచి వెనుకకు తిరిగి పోవలేను. లేకపోయినా వారిని చూచి అందరూ ఇట్లే పిచ్చి పిచ్చి కోరికలు కోరుట మొదలు పెట్టుదురు అని ప పలికి శిలాప్రతిమ వలె నిశ్చలంగా నిలిచి నిలిచిరి. ఆ సమయమున మహారాజా పూర్వ దివ్య తేజస్సుతో విరాజిల్లుచు సాక్షాత్ దత్తప్రభువే అట్లు నిల్చుండనో ఏమో అని అన్నట్లుగా ఉండిరి. ఆ సునీలాల్ మార్వాడి తన జన్మ ధన్యమైనదని భావించెను. పరవశుడై మహారాజ్ పాదములపై తన శిరస్సును మోపెను. తన చిరకాల వాంఛను తీరినందులకు అతడు ఎంతయో సంతోషించెను. అచ్చటగల భక్తులెల్లరికీ సునీలాల్ పుణ్యమాయని మహారాజ్ పాదం అంటుకొనడి మహాభాగ్యం చేకూరెను. అందరూ పొంగిపోవచ్చు. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి సద్గురు మహారాజ్ కి జై అని ఆకాశం బ్రద్దలగునట్లు జయ జయధ్వానములు చేసిరి. మహారాజ్ అందరినీ కృపాదృష్టితో వీక్షించి ఆశీర్వదించిరి. మహారాజ్ స్నానము ఆహ్నికము పూర్తియగునంతవర పర్యంతరము జనులందరూ ఆ మండుటెండలో అట్లే ప్రశాంతంగా కూర్చుని ఉండరి. ఆ తర్వాత మహారాజ్ దేవాలయానికి వచ్చి భిక్ష స్వీకరించిరి. అందరి భోజనము అందరి భోజనములైన తరు తదుపరి మహారాజు బయలుదేరిరి. పూర్వరీతిగానే అందరూ వారిని వెంబడించిరి. రెండు మైళ్ళు పోయిన తరువాత నదీ తీరమున మహారాజుకు హారతులిచ్చిరి. మహారాజ్ నది నుత్తరించిరి. మహారాజు ఆవలి తీరమున కేగుట చూచి చేయునది ఏమియో లేక జనులెల్లరూ మహారాజ్ వెడలిన దిశకు నమస్కరించి వెనుకకు మరలి వచ్చిరి. మహారాజు నదిని దాటిన తరువాత ముందున్న గ్రామస్తులు సుమారు మూడు నాలుగు వందల మంది వారికి స్వాగతము పలుకుటకై మంగళవాయిద్యములతో వచ్చి నిరీక్షించుచుండిరి. మహారాజు వచ్చిన వెంటనే వారిని ఊరేగింపుతో కొనిపోయిరి. మహారాజు ఆ గ్రామంలో ఒక రాత్రి విశ్రమించి మరునాడు బయలుదేరిరి. ఆ ప్రకారం వాసి వాసిం గ్రామ పర్యంతరము ప్రతి గ్రామంలోని వారు వారును మహారాజుకు స్వాగతం పలికి తమ భక్తి ప్రపత్తులు వెల్లడించుకొనిరి. వందల సంఖ్యలో మహారాజును వెంబడించిరి. నాలుగవ రోజు మహారాజు వాసి చేరుకొనిరి. ఆ గ్రామస్తులు మహారాజుకు స్వాగతమొసగి గ్రామంలోనికి తోడుకొని పోయిరి. ఆ ఊరిలోని కరుణేశ్వరాలయంలో మహారాజుని రెండు దినములు ఉండిరి. అచ్చట మహారాజు దయచే సకారం దేశపాండే కుమారుడు అసాధ్య రోగము నుంచి విముక్తుడయ్యెను. గోవింద దీక్షిత్ అగ్నిహోత్రికి ఒక కుమారుడు జన్మించెను, నారాయణ ఘనాగరే. ఆ ఊరిలో నారాయణ ఘనాగరే అను వకీలు ఒకడుండెను. మహారాజా ఆ ఊరికి వచ్చినప్పుడు అతని తండ్రి తీవ్ర జ్వరపీడితుడై ఉండెను. ఇంటిలోని వారందరూ అతడు బ్రతుకుడని విచారించుచుండిరి. అట్టి సమయమున మహారాజు వారింటికి భిక్షకు పోయిరి. విషయమంతయు తెలుసుకుని రోగికి రోగిని కరుణేశ్వరాలయానికి తీసుకుని రమ్మని అని చెప్పిరి. మహారాజ్ చెప్పిన ప్రకారం నారాయణ ఘనాకేర్ అతని తండ్రి గారైన ఘనా ఘనాగరేను తీసుకుని దేవాలయానికి వచ్చెను. మహారాజు వెంటనే ఒక మంత్రాన్ని వ్రాసి ఇచ్చి దానిని ఒక తాయెత్తులో పెట్టి రోగి మెడలో కట్టమని చెప్పిరి. ఆ తాయెత్తు నెట్టి పరిస్థితుల్లో నే నిన్ను నేల మీద పెట్టవద్దని చెప్పి మహారాజు ఇచ్చిన యంత్రమును కట్టగానే మృత్యుముఖంలోనున్న ఘనాక ఘనాగరే క్రమక్రమంగా కోలుకుని ఆరోగ్యవంతుడయ్యెను. కొన్ని రోజుల తర్వాత ఏదో కారణం చేత ఘనాగరే ఆ తాయెత్తును విప్పి గూటిలో పెట్టి తిరిగి తీసుకొనుట మర్చిపోయాను. జ్ఞాపకం వచ్చిన వెంటనే పోయి చూడగా గూటిలో తాయెత్తు కనిపించలేదు. అచ్చట పెట్టిన వస్తువులన్నీ కాలి బూడిదై ఉండెను. కరంజా ప్రయాణము. వాసిం నుంచి మహారాజు మూడవ రోజు మూడవ రోజున ముందుకు సాగుటకై బయలుదేరిరి. నస్సి హింగోళి గ్రామస్తులు తమ వెంట వచ్చుట చూచి, ఇక మీరు నా వెంబడి రావలదు, భగవదిచ్ఛ చేత నేనచ్చటికి ఎట్లు పోదనో నాకే తెలియ తెలియదు అని పలికిరి. కానీ జనులెల్లరూ వారిని విడువలేక రెండు క్రోసుల దూరం వారిని వెంబడించిరి. అంతటా మహారాజు ఒక చెట్టు నీడలో కూర్చుండి, ఇప్పటికైనను మీరు వెనుకకు మరలినచో మరలిన మరలనిచో నేను ముందుకు పోవుటకు పడదు అని చెప్పిరి. అది విని జనులెల్లరూ మహారాజుకు జయ జయధ్వానములు పలికి వందనములు చేసి వెనుకకు మరలిరి. ఆ సమయంలో మహారాజు దగ్గర వాసిం నివాసులు ముగ్గురు, ఇతర గ్రామస్తులు మరి ఇరువురు మరి ఇరువురు మొత్తం ఐదుగురు మాత్రమే ఉండిరి. వారిని వెంట తీసుకుని మహారాజు మంగళూరు మార్గమున మూడు దినములకు కరంజా చేరిరి. కరంజా గ్రామము శ్రీ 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 నరసింహ సరస్వతి స్వామివారి జన్మస్థానము. అచ్చట దత్తావతారులైన శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి దేవాలయమును ఆ తర్వాత కొంతకాలమునకు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారి శిష్యుడైన బ్రహ్మానంద స్వామివారు కట్టించిరి. దానిని ఈనాడు మనము చూడగలము. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి ఆ మహారాజ్ అచ్చటగల కాళ్యా మారుతి ఆ మందిరంలో బస చేసిరి. స్నానాది నిత్య కర్మలైన పిదప భిక్షకు పోయిరి. అచ్చట రెండు రోజులు ఉండి మహారాజ్ తమ వెంటనున్న వారిని వెనుకకు పంపి తామొక్కరే ముందుకు సాగిరి. అవధూత చింతన. శ్రీ గురుదేవ దత్త. ముప్పది అధ్యాయం సంపూర్ణం.